Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా చింతపండు పచ్చి పులుసుని ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చి పులుసు సంగట్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ పచ్చి పులుసు ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టి ఆ గుజ్జుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న చింతపండు వాటర్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చీని మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టిన పేస్ట్ని ఇందులో ఈ చింతపండు వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక అందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఈ సాల్ట్ మొత్తం కరిగే వరకు గరిటతో కలుపుకోవాలి. ఇలా ఈ సాల్ట్ బాగా కరిగిన తర్వాత అందులో ఇంకొద్దిగా వాటర్ని మనము డైరెక్ట్గా చింతపండు వాటర్ని యాడ్ చేసాము. కాస్త పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక పావు గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పచ్చి పులుసుని పోపు వేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొద్దిగా వేడెక్కనిచ్చి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా చిట్పట్లాడనివ్వాలి. ఇలా ఆవాలు జీలకర్ర కాస్త చిట్పట్లాడిన తర్వాత కాస్త కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ పోపును మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పచ్చి పులుసులోకి యాడ్ చేసుకోవాలి. అంతే, ఇన్స్టెంట్గా ఫాస్ట్గా అయిపోయే చింతపండు పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఇంట్లో ఏమీ లేనప్పుడు, అలాగే నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఈ పచ్చి పులుసును ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.